CPI(ML) New Democracy దళ కమాండర్ కామ్రేడ్ పూనేం రమేష్ ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని అరెస్ట్ చేసిన కామ్రేడ్ రమేష్ ను కోర్టులో వెంటనే, CPI(ML) న్యూ డెమోక్రసీ దళ కమాండర్ కామ్రేడ్ రమేష్ ను కోర్టులో వెంటనే, న్యూ డెమోక్రసీ దళ కమాండర్ కామ్రేడ్ రమేష్ ను కోర్టులో వెంటనే, న్యూ డెమోక్రసీ దళ కమాండర్ కామ్రేడ్ రమేష్ ను కోర్టులో వెంటనే, న్యూ డెమోక్రసీ దళ కమాండర్ కామ్రేడ్ రమేష్ ను కోర్టులో వెంటనే. ఏమైనా ప్రజలారా, ఈరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో CPI(ML) New Democracy Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి అలాగే అజ్ఞాత దళ కమాండర్ అయినటువంటి కామ్రేడ్ పూనెం రమేష్ అన్నను పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి నిర్బంధించడం అనేది జరిగింది. కనీసం ఎక్కడున్నా కూడా ఆచూకీ తెలుపకుండా పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి రాజ్యాంగం చట్టం ప్రకారం వెంటనే కామ్రేడ్ రమేష్ అన్నను కోర్టుకు హాజరుపరచాలని చెప్పి, ఎలాంటి ప్రాణహాని తలపెట్టకుండా చిత్రహింసలకు గురి చేయకుండా వెంటనే కోర్టుకు హాజరుపరచాలని చెప్పి CPI(ML) న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తీయడం అనేది జరిగింది ప్రవేశన. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇల్లందు డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ ఎల్లాపురం నాయకులను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇల్లందు పట్టణ ప్రజలారా, అన్నలు, అక్కలు, ఈరోజు CPI(ML) New Democracy Kothagudem Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పూనేం రమేష్ అన్నని అనారోగ్యంతో ఇంట్లో రెస్ట్ తీసుకున్న క్రమంలో ఇవాళ ఆరు గంటలకి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. ఒకవైపు నుంచి ప్రభుత్వం నక్సలైట్లు ఉంటే ఉండవచ్చు, ఇవాళ నక్సలైట్లది సమస్యని అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. మరి ఇంకా ఈ ఒకవైపు నుంచి పోలీసులు తన్ని వేటాడుతూ మరి రమేష్ని తక్షణమే అరెస్ట్ చేయాలని కూడా మమ్మల్ని బెదిరింపు లేఖలతో కూడా మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యవాదులు కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ మేము పోడు భూముల హక్కుల కోసం పోరాడుతున్నాం, ఇవాళ ప్రజా సమస్యల కోసం పోరాడుతున్నాం. కానీ ఇవాళ పోరాడే మన నాయకులని ఇవాళ చంపుదాన్ని కూడా వెనకాడకుండా ఇవాళ పోలీసులు ఎన్కౌంటర్ చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు.
మరి అలాంటి నష్టం జరిగితే రేపు రాబోయే కాలంలో ప్రభుత్వము, పోలీసు అధికారులే బాధ్యత వహించాలని CPIML New Democracy Yellandu division committee తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణం తనని కోర్టులో హాజరుపరచాలి. ఇప్పుడు దాదాపు నాలుగు గంటలు కావస్తుంది. మరి తన విలేకరుల ముందు కానీ మరి కోర్టులో కానీ హాజరుపరచాలని, హాజరుపరచిన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం, సంవిధ చేస్తామని కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సరే కామ్రేడ్స్, ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మదనను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అధ్యక్ష, అట్లాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజలారా, CPIML new democracy Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పూనేం రమేష్, అట్లాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అజ్ఞాత జీవితాన్ని సుదీర్ఘకాలం నుంచి దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అజ్ఞాత జీవితాన్ని గడుపుతూ దళ కమాండర్గా కొనసాగుతున్నటువంటి ఒక కామ్రేడ్ని ఈరోజు కొమరారం స్టేషన్ పోలీసులు ఇంటి దగ్గరకు వచ్చి ఆరు గంటల క్రితం అక్రమంగా అరెస్టు చేయటం అనేటువంటిది జరిగింది. అరెస్టు చేసినటువంటి కామ్రేడ్ని ఎక్కడుంచారో కూడా ఇంతవరకు ప్రకటించకుండా అత్యంత రహస్యంగా గోప్యంగా పోలీసు అధికారులు ఉంచుతున్నారు. ఈ పరిస్థితిని చూస్తే అతనికి ప్రాణహాని తలపెట్టేటువంటి ఒక ప్రమాదం ఉన్నదని చెప్పి అర్థమవుతున్నది. గతంలో కూడా అనేక సార్లు అనేక సందర్భాలలో పోలీసు అధికారులు, ప్రభుత్వం, రాజ్యం పూనెం రమేష్ని ఎన్కౌంటర్ చేస్తాం అని చెప్పి ప్రకటించినటువంటి ఒక పరిస్థితి. ఆ ఇంటి మీద, గ్రామం మీద పలు సందర్భాలలో అర్ధరాత్రి కాడ దాడులు చేసినటువంటి ఒక స్థితి, అరెస్టు చేయటం కోసం, ఎన్కౌంటర్ చేయటం కోసం ప్రయత్నించినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఈరోజు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఇంతవరకు మీడియా ముందు ఎందుకు ప్రవేశపెట్టలేదు అని చెప్పి మేము అడుగుతున్నాం. అట్లాగే అతని మీద కేసులుంటే కోర్టులో ఆధారపరచడానికి అరెస్టు తర్వాత అవకాశం ఉన్నది. అయినా కోర్టులో కూడా ఇంతవరకు హాజరుపరచలేదు. హాజరుపరచకపోగా కుటుంబ సభ్యులు అడిగినా, పార్టీ నాయకత్వం అడిగినా పోలీసు అధికారులు ఎక్కడున్నారో కూడా తెలియజేయటం లేదంటే ఇందులేదో మతలాబు ఉన్నదని చెప్పి డౌట్ పడేటువంటి ఒక పరిస్థితి అనుకూలించేటువంటి విధంగా ఇవాళ ప్రభుత్వం, రాజ్యం అనుసరిస్తున్నటువంటి ఒక వైఖరిని బట్టి చూస్తే అర్థమవుతున్నది. అందుకోసం ఇప్పటికైనా ప్రజాస్వామ్యయుతంగా అరెస్ట్ చేసినటువంటి అతని మీద ఏమైనా కేసులుంటే కేసులు పెట్టి కోర్టులో హాజరుపరచమని చెప్పి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి అరెస్టులతోటి, ఇట్లాంటి చిత్రహింసలతోటి ప్రజా ఉద్యమాల్ని, ప్రజా పోరాటాల్ని వెనక్కి కొట్టొచ్చు అని చెప్పి గత ప్రభుత్వం కూడా ఇదే వైఖరిని అనుసరించింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ కూడా ఇస్తున్నాను, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాను, ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తానని చెప్పాడు. ఇదేనా ప్రజాస్వామ్యం కాపాడటం అంటే? ప్రజాస్వామ్యం రక్షించటం అంటే అక్రమ అరెస్టులు చేయటం, గంటల తరబడి ఇక్కడ స్టేషన్లలో ఉంచుతూ చిత్రహింసలకు గురి చేయటమేనా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇక్కడ ఇప్పటికైనా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి యొక్క నాయకుల మీద ఇట్లాంటి తప్పుడు కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయటం అనేటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కోర్టుకు అప్పగించలేదు కాబట్టి మేము ఈ నిరసన కార్యక్రమాన్ని ఇల్లెందులో చేపట్టాం. అతనికి ప్రాణాన్ని తలపెట్టకుండా తక్షణమే విడుదల చేయాల్సిందిగా లేదా కోర్టులో హాజరుపరచాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా, ప్రజా ఉద్యమాలే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ, పీడిత ప్రజల ప్రీతమ నాయకుడైనటువంటి, దళ కమాండర్ అయినటువంటి కామ్రేడ్ పూనెం రమేష్ని అరెస్ట్ చేయటం అది అప్రజాస్వామికం అని చెప్పి మేము భావిస్తున్నాం. అరెస్ట్ చేసిన వారిని కోర్టుకు అప్పగించకపోవటం అనేటువంటిది, మీడియా ముందు ప్రవేశపెట్టకపోవటం అనేటువంటిది ఇది చట్టవిరుద్ధం అని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా తక్షణమే మీడియా ముందు ప్రవేశపెట్టమని చెప్పి మేము కోరుతున్నాం. ఇది మీడియా ముందు ప్రవేశపెట్టని ఎడల రేపు ఇల్లెందుతో సహా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా తమ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా ప్రజలకు, పార్టీ శ్రేణులకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా కోర్టుకు అప్పగించేంత వరకు పోరాడతాం, పోరాడి తీరుతాం, తమ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి ప్రజానీకానికి, పార్టీ శ్రేణులందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు ఇల్లెందుకి తరలి రావాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం. వైఖరిని అనుసరిస్తున్నది కాబట్టి ప్రజల తరపున, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆదివాసీల తరపున, పోడు భూముల తరపున పోరాడుతున్నటువంటి న్యూ డెమోక్రసీ కమాండర్ని అరెస్ట్ చేసి ఇప్పటి వరకు మీడియా ముందు ప్రవేశపెట్ట.